నమస్తే సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. భారతదేశంలో హిందూ వ్యతిరేకవాదులు, ఈ దేశ వ్యతిరేకవాదులు చాలా అపసవ్య విషయాలు మాట్లాడుతుంటారు, అంటే సవ్యంగా మాట్లాడరు. ఇటువంటి వాళ్ళ కోసం నేను ఒక చక్కటి ఉదాహరణతో ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. అంటే భారతదేశానికి సంబంధించి పేరు పురాణాలు లేవని మాట్లాడతారు అనమాట. వాళ్ళకి ఒక మంచి విశేష విజ్ఞానాన్ని తెలియజేద్దామని చూస్తున్నాను. మన మిత్రులకు కూడా ఇది సహకారంగా ఉంటుంది. సల్మాన్ ఖాన్ అనేటువంటి ఒక యాక్టర్ ఉన్నాడు కదా, వాళ్ళ స్నేహితుడు సైఫ్ ఖాన్ అనమాట. వాళ్ళ అమ్మగారు వచ్చి షర్మిలా ఠాగూర్, పూర్తి హిందువు అయినా నవాబ్ ఖాన్ పటోడిని పెళ్లి చేసుకొని ఇతను కని వీడు భారతదేశ వ్యతిరేకంగా మాట్లాడు. సైఫ్ ఖాన్ ఏమని మాట్లాడతాడు? భారతదేశానికి భారతదేశం అనే పేరే లేదు అనేటువంటి విషయాలు మాట్లాడతారనమాట. అంటే దానికి ఒక ముఖ్యమైనటువంటి నటి అద్భుతంగా చెప్పింది, సైఫ్ ఖాన్ భారతదేశానికి భారతదేశం అనే పేరే లేకపోతే మహాభారతం అనే పేరు ఎందుకు వచ్చింది ఆనాటి కావ్యానికి అని అడిగింది. దెబ్బకు అయ్యగారికి సమాధానం లేదు. ఈరోజు భారతదేశానికి భారతదేశం అనే పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని సశాస్త్రీయంగా పురాణ సహితంగా మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. ఇక భారతదేశానికి భారతదేశం అనే పేరు వచ్చింది కదా, దానికి సంబంధించి పురాణ విజ్ఞానంతో సహా, పురాణ విజ్ఞానం అంటే పురాణాల్లో ఉన్నటువంటి విజ్ఞానం ఆధారంగా ఒక విషయం తెలియజేస్తాను అనమాట. అది ఏమంటారంటే, విష్ణు పురాణంలో ఒక అద్భుతమైనటువంటి విషయం ఉందంట. ఒక శ్లోకం, విష్ణు పురాణం. ఉత్తరం యత్ సముద్రస్య హిమాద్రేశ్చవ దక్షిణం వర్ష తద్భారతం నామ భారతి యత్ర సంతతి. समुद्र की उत्तर में और हिमालय की दक्षिण में और जो देश है उस भारत कहते हैं तथा उसकी संतान को भारती कहते हैं। The country that lies north of the ocean and south of the snow mountains is called Bharatam. There dwells the descendants of Bharat. కాబట్టి ఈ శ్లోకం ప్రకారం మళ్ళీ ఒకసారి శ్లోకం చదువుతాను. అద్భుతమైన శ్లోకం, బాగుంటుంది. ఉత్తరం యత్ సముద్రస్య, ఉత్తరం యత్ సముద్రస్య హిమాద్రేశ్చవ దక్షిణం వర్ష తద్భారతం నామ భారతి యత్ర సంతతి.
సముద్రానికి ఉత్తరంగా, హిమాలయ పర్వతాలకు దక్షిణంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏమంటారంటే భారతదేశం అంటారు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సంతతిని భారత సంతతి అంటారు అని చెప్పడం జరిగింది. ఇది విష్ణు పురాణంలో ఉన్నటువంటి శ్లోకము. తర్వాత ఈ భారతదేశానికి అంతకుముందు ఒకసారి బీహార్లో ఒక ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది, భారతదేశానికి పేరే లేదనేసి. నాయన, ఈ భారతదేశానికి పేరు ఇలా వచ్చింది. ఇక భరతుడు అనేటువంటి రాజుల యొక్క పరిపాలన చేసిన కారణం చేత ఈ దేశానికి భారతదేశం అని పేరు కూడా వచ్చింది. ఆ భరతుడి గురించి చూద్దాం. రామచంద్రుని తమ్ముడు, దశరథుని కుమారుడు, రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు అయినటువంటి భరతుడు, శకుంతల దుష్యంతుల కుమారుడు భరతుడు, జడభరతుడు, భరతముని, ఇంతమంది భరత అనేటువంటి వ్యక్తుల యొక్క విశేషాల పరిపాలన కానీ, తర్వాత వారి యొక్క గొప్పతనంగా కానీ ఈ దేశానికి భారతదేశం అనే పేరు రావడం జరిగింది. విష్ణు పురాణంలో చెప్పినట్టు ఆ శ్లోకం ప్రకారం ఈ దేశానికి భారత వర్షం అని కూడా పేరు. దీనికి ఇంకో పేరు జంబూ ద్వీపం, భరతఖండము, భరతవర్షము, ఆర్యావర్తనం అనే పేర్లతో ఈ దేశము మొదట విశ్వవ్యాప్తంగా అందరికీ తెలిసినటువంటి విషయం. తర్వాత తర్వాత కాలంలో ఈ దేశం పైన విదేశీ దండయాత్రలు వచ్చిన కారణం చేత ఈ దేశము చిన్నాభిన్నమైపోయింది. ఈరోజు ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ కాందహార్ నుంచి కాంబోడియా వరకు ఉండే ప్రాంతం ఈరోజు తన స్వరూపాన్ని కోల్పోయి 42, 48% మాత్రమే భారతదేశము ప్రస్తుతంగా ఉంది. 52% పై ప్రాంతము మనం కోల్పోవడం జరిగింది. ఇంకొకసారి శ్లోకం చెప్పి ముగిద్దాం. ఉత్తరం యత్ సముద్రస్య హిమాద్రేశ్చవ దక్షిణం వర్ష తద్భారతం నామ భారతి యత్ర సంతతీయః. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.